కర్నూలు నగరంలోని ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎస్వీ కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో కర్నూలు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎ.ఎం.డి.ఇంతియాజ్, కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ తాను స్వచ్ఛందంగా ఒక ఐఏఎస్ అధికారి విధులకు పదవి విరమణ చేసి సేవ దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చానని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సేవ చేయడమే తన లక్ష్యమని వారు తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్లు వైసీపీ పాలనను గుర్తించి మద్దతు తెలపడం సంతోషకరమన్నారు. ప్రజలు వైసీపీపై ఉన్న ఆదరణతో మరోసారి కర్నూలులో వైసీపీ జెండా ఎగురవేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ఎస్వి మోహన్ రెడ్డి ఘనంగా సన్మానం చేశారు. ఈ నేపథ్యంలో సీతారాం సినిమా ట్రైలర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఫోటో వీడియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులు నాగేశ్వర్ రెడ్డి, కిషన్, శ్రీకాంత్, ఇతర నాయకులు, ఫోటో వీడియోగ్రాఫర్స్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్, అలాగే మిక్సింగ్ టెక్నీషియన్స్, ఈ ఆల్బమ్స్ తయారు చేయడము, వీళ్ళందరూ అసోసియేషన్ అందరూ కలిసి ఈరోజు ఇంతియాజ్ గారికి మద్దతుగా వాళ్ళు మీటింగ్ పెట్టి వాళ్ళ సంపూర్ణ సహకారం ఇస్తాము అని మద్దతు తెలిపినందుకు అసోసియేషన్ వారిని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతియాజ్ గారు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈరోజు కర్నూలు పట్టణంలో ఎమ్మెల్యేగా నిలబడినారంటే ఒక మంచి అవకాశం కర్నూలుకు. ఒక ఇంటలెక్చువల్, ఒక పరిపాలనా అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఒక కలెక్టర్గా ఒక జిల్లాను, ప్రిన్సిపల్ సెక్రటరీగా రాష్ట్రంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ను ఎట్లా మేనేజ్ చేయగలుగుతాడు, ఎట్లా అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతాడని తెలిసి తెలిసిన వాడికి ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయడము చాలా ఈజీ అవుతుంది. పైన ఉండేటువంటి కలెక్టర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, సబార్డినేట్స్ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే చాలా మంచిది, అభివృద్ధి చెందుతుంది, మా అసోసియేషన్ కూడా మంచి చేస్తాడు అనే నమ్మకంతో ఈరోజు అసోసియేషన్ సభ్యులందరూ కూడా మీటింగ్ పెట్టి మద్దతు తెలిపినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు, అన్ని అసోసియేషన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపి ఇంతియాజ్ గారి ఇంతియాజ్ బాషా గారి గెలుపుకు కృషి చేస్తామని చెప్పడం వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే ఎన్నికల్లో డెఫినెట్గా కొండారెడ్డి బుర్జు మీద ముచ్చటగా మూడోసారి జెండా ఎగరేయబోతున్నాం.
Yeah.